హాయ్ సాహితి గారు హలో హాయ్ ఎక్కడికి వెళ్ళినా యోగా అన్న మాట వస్తే సుమన్ టీవీ అనగానే సాహితీ యోగా ఇది ఒక ట్యాగ్లైన్స్ అండి సాహితి యోగా యోగా సాహితి అసలు నా కొడుకు ఎక్కడ వెళ్ళినా సన్ వాటి మూడు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ కదా సరిగా సో ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు అందరూ ఇట్లా సాహిత్య యోగ సాహిత్య యోగా వింటా ఉంటాడు కదా మమ్మీకి బదులు సాహిత్య యోగా అంటున్నాడా ఊరికే అమ్మా సాహిత్య యోగా అమ్మా సాహిత్య యోగా హ్యాపీ ఫీల్ అవుతాడు ఎక్కడ టీవీలో వస్తున్నా వాళ్ళు ఎవరైనా స్కూల్లో చెప్తున్నా అది బాగా హ్యాపీ ఫీల్ అవుతాడు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ సాహిత్య యోగా అంటాడు చూడండి కానీ రియల్గా చెప్తున్నానండి హార్ట్ఫుల్ గా చెప్తున్నాను ఎక్కడికి వెళ్ళినా అంటే ఇవాళ రేపు అవేర్నెస్ ఇప్పుడు ఒక టూ పర్సన్స్ మాట్లాడుకుంటున్నారు ఒక డిస్కషన్ నడుస్తోందంటే అది హెల్త్ మీద డెఫినెట్ గా వెళ్ళిపోతుంది ఆ హెల్త్ ఇష్యూ వచ్చేసరికి వెంటనే యోగా అవసరం యోగా అంటే మీ దగ్గర సాహిత్యంగా చెప్తారు కదా చాలా బాగా చెప్తారు చాలా హ్యాపీగా అనిపిస్తా ఉంటుంది మా బ్రాండ్ సుమన్ టీవీలో ఎస్ ఎస్ మీరు మేము కలిసి వర్క్ చేయటం చాలా సంతోషం ఒక మంచి కాజ్ కోసం అది కూడా రెగ్యులర్ కంటెంట్ కాకుండా ఒక మంచి కాజ్ కోసం వర్క్ చేయడం కాన్స్టిబేషన్ అండి చాలా మందిలో మనం వింటు ఉంటాము డైజెషన్ ఇష్యూస్ ఆ డైజెస్ట్ అవకా ఎంత బాధపడతారు గ్యాస్ రావటం గ్యాస్ అవటం కాన్స్టిబేషన్ కాన్స్టిబెషన్ దీనికి యోగాలో స్పెసిఫిక్ గా ఏమన్నా ఉందా అండి అలా నాసు వేస్తే మనకి తగ్గుతుంది అనేది ఇప్పుడు అంతెందుకు జగర్ ఇప్పుడు స్టూడెంట్స్ అనుకోండి పదిహేను ఏళ్ళ నుంచి టాబ్లెట్స్ గ్యాస్ టాబ్లెట్స్ వాడేటోళ్ళు ఇప్పుడు ఆపేసిన వాళ్ళు ఉన్నారు అట్లా చాలా మంది ఉన్నారు స్టూడెంట్స్ అంటే ఇప్పుడు మనం డైట్ ఇస్తాము లైవ్ క్లాసెస్ డే రెగ్యులర్ యోగా చెప్తాము టిప్స్ చెప్తాను రెసిపీస్ ఇస్తాను ఓన్లీ యూట్యూబ్ వీడియోస్ చూసి తగ్గించుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు సూపర్ అండి అసలు అన్ని ఇప్పుడు చెప్తున్నాను కదా ఇప్పుడు ఈ మధ్యలో ప్రతి ఇంట్లో ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం ఏదో ఒక ప్రాబ్లం నాకు చూసిన ప్రతిసారి అనిపిస్తుంది అంత టెన్షన్ అవసరమే లేదు అసలు ఇంత టెన్షన్ నేను మూడు నెలలు ఇవ్వండి మీ బాడీకి కరెక్ట్ గురు దొరికితే కరెక్ట్ గైడెన్స్ దొరికితే ఎవ్రీథింగ్ ఈస్ పాసిబుల్ జయగారు ఇప్పుడు ఎట్లా అయిపోయిన సిచువేషన్ చెప్పాలా ఎంత ప్రాబ్లం ఉంది అవస్థలు పడుతున్నారు కానీ యోగా చేయాలి కొంచెం మంచి ఫుడ్ కరెక్ట్ గా సెట్ చేసుకో దాని మీద జయగారు మీరు ఏమైనా నేను ఇట్లా అంటే నచ్చుతుందో లేదో జనాలకు నాకు తెలియదు కానీ హాస్పిటల్కి పెట్టడానికి రెడీ ఉంటున్నారు దీనికి పెట్టడానికి అది ఇంతనా అంత అంటారు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను మీరు ఫైవ్ థౌసండ్ పెట్టి అంటే ఇప్పుడు ఇప్పుడు డైజెషన్ ప్రాబ్లం టిక్ చేసుకోండి టెన్ డేస్ బిఫోర్ మేము మీరు క్లాస్కి ముందు ఎట్లా ఉంది ఎవ్రీథింగ్ మీ ఫుల్ బాడీ రిపోర్ట్ పెట్టుకోండి టిక్ చేసుకోండి క్లాస్కి రండి నేను చెప్పింది ఎగ్జాక్ట్లీ ఫాలో అవ్వండి డైట్ యోగా టిప్స్ అన్ని ఫాలో అవ్వండి వన్ మంత్ తర్వాత మీరే చూడండి అన్ని బాక్సెస్ పోతాయి హండ్రెడ్ పర్సెంట్ ఎంజాయ్ త్రీ మంత్స్ తర్వాత ఇంకా మీరే చూడండి ఎట్లా ఉంటుంది అయితే కోవిడ్ అవేర్నెస్ రాలేదండి హెల్త్ మీద అంటే ఆస్తులు ఉన్నా లేకపోయినా పర్వాలేదు కానీ హెల్తీగా ఉండాలి అనే కాన్సెప్ట్ వచ్చింది కానీ మనీ విషయంలోనే కొంత ఆలోచన యాక్చువల్లీ చెప్పాలంటే జయ గారు వందలో అరవై మంది మారారు హెల్త్ కంటే ఏది ఇంపార్టెంట్ లేదండి పడింది ఎక్కడికి వెళ్ళినా ఎందుకంటే చూస్తున్నాము సడన్ గా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి సో డైజెషన్ గురించి అయితే ఇప్పుడు మనం మాట్లాడదాం అన్నారు కాబట్టి చెప్తున్నాం జయ ఇప్పుడు నలుగురు కూర్చుంటే నేను మొన్న అడుగుతున్నాను మా అమ్మ వాళ్ళని రాండమ్ గా నెక్స్ట్ ఇంటర్వ్యూ నాకు మీరు అడగండి ఒక క్వశ్చన్ ఏమంటారు డైజెషన్ ఇదే క్వశ్చన్ క్వశ్చన్ ఇదే ఒక్కరికి అసలు నెగ్లెక్ట్ చేసే విషయం అసలు మొత్తం అసలు ఎట్లా అంటే డైజెషన్ ని నెగ్లెక్ట్ చేయదు ఇప్పుడు నేను ఫస్ట్ క్లాస్ లో బాగా ఇంపార్టెన్స్ తీసుకొని కొన్ని విషయాలు చెప్తాను ఫస్ట్ నేను చెప్పే విషయం డైజెషన్ గట్ హెల్త్ సరిగా లేనప్పుడు డైజెషన్ సరిగా లేనప్పుడు వందల ప్రాబ్లమ్స్ వస్తాయి జయగర్ ఇట్లా ఇగ్నోర్ చేస్తా ఉంటే మనకి తెలియకుండానే వంద ప్రాబ్లమ్స్ వస్తాయి మనకి ఎందుకు వస్తున్నాయి అనేది కూడా అర్థం కదా అంటే ఇప్పుడు మీరు డైజెషన్ బాగాలేదు ఇన్ని ప్రాబ్లమ్స్ పాధి ప్రాబ్లమ్స్ వచ్చాయి దీనికి టాబ్లెట్లు దీనికి టాబ్లెట్ దీనికి టాబ్లెట్ ఇది సెట్ చేసే వేసుకుంటూనే ఉంటారు ఇది సెట్ చేసుకోకుండా ఇవన్నీ సెట్ చేసుకోవాలని చూసిన అబ్బు ఓకే ఏమిటండి దీనికంటే సొల్యూషన్ సొల్యూషన్ ఏంటి అంటే మీ వచ్చి అసలు అసలు వెరీ గుడ్ అనమాట అలా కాకుండా ఇంట్లో మనం చిన్న చిన్న రెమెడీస్ చాలా చాలా ఇప్పుడు ఒక్కటి జరగరు మీకు ఛాన్స్ ఉంటే మాత్రం అట్లీస్ట్ వన్ మంత్ క్లాసెస్ లో రమ్మని చెప్తాను ఎందుకంటే ఒక్క ఫ్యామిలీ మొత్తంలో ఒక్కరు క్లాసెస్ వన్ మంత్ తీసుకుంటే లైఫ్ లాంగ్ వాళ్ళకి ఉపయోగపడే విషయాలు సూపర్ అండి అవును కుదరట్లేదు ఇట్స్ ఓకే టైమ్ మనీ అఫర్ట్ ఏం చేయొచ్చు చాలా ఆసనాస్ ఉన్నాయి జగన్ మనం చూపించాం చాలా ఆసనా చాలా ఉంటాయి మనకి మార్నింగ్ టైమ్ లో చేసుకోవడం బెటర్ ఇప్పుడు నేను చిన్న చెప్తాను ఏం చేసుకోవాలని చిన్న టిప్ మనం మార్నింగ్ లేసాక ఇమీడియట్లీ ఎప్పుడు లేస్తే అప్పుడు ఫస్ట్ థింగ్ చేయాల్సింది బ్రష్ చేసుకునే కంటే ముందు వాటర్ హాట్ వాటర్ వామ్ వాటర్ రెండు గ్లాసులు ఆల్రెడీ డైజెషన్ ప్రాబ్లం కదా రాగి లో స్టోర్ చేసుకొని పెట్టుకున్న వాటర్ తాగేసేయాలి అంటే రాత్రి రాగి గ్లాస్ లో పెట్టి పొద్దున్న లేసాక మళ్ళీ ఆసన పొజిషన్ లో కూర్చొని తాగేసేయాలి కూర్చోరాకపోతే మీరు నార్మల్ కూర్చుని ఓకే అయిపోయి తర్వాత పదిహేను నిమిషాలు యోగా ఇప్పుడు నేను ఏదైతే ఆసనాస్ చెప్తున్నానో వెరీ ఇంపార్టెంట్ అది కంపల్సరీ ఎండలో కూర్చొని చేసుకోండి ఆ మార్నింగ్ ఎండలో కూర్చొని ఈ పదిహేను నిమిషాలు ఆసనాస్ చిన్న వాకింగ్ ఆ ఆసనాస్ చేసేటప్పుడు కడుపు తెలిసిపోతుంది మనకి సో బాత్రూమ్ వెళ్ళిపోవాలి మనం నిద్ర లేచిన వన్ అవర్ లోపే మన మోషన్ క్లియర్ ఉండాలి లేదు అట్లా రావట్లేదు అనుకుంటే మీకు ఇష్యూ స్టార్ట్ అవుతుంది మనం మన ని బట్టి మన మోషన్ ఎట్లా వచ్చింది దాన్ని బట్టి మన హెల్త్ చెప్పేసి ఎవ్రీథింగ్ చెప్పొచ్చు దీంతో పాటు ఫుడ్ అండి ఫుడ్ చాలా ఇంపార్టెంట్ జరగారు ఇప్పుడు మన బాడీ ఏంటి అని మనకే తెలుసు సో మనం అబ్జర్వ్ చేసుకోవాలి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఉన్నారు మీరు ఇంత బిజీ స్కెడ్యూల్ ఉన్నారు ఇప్పుడు ఏదైనా తిన్నారు పడలేదు మీరు వెంటనే అది నోట్ చేసుకొని పెట్టుకోవాలి ఇప్పుడు ఆల్రెడీ సో నోట్ చేసుకోవాలి ఏదైతే పడట్లేదో అది తినొద్దు ఇంకొకటి రైస్ తింటున్నాం పప్పులు తింటున్నాం ఏ లెంటిల్స్ అయినా సరే మినిమం మూడు గంటలు నానబెట్టుకొని తినాలి మినిమం మూడు గంటలు నాన ఎనీ టైం ఎనీ టైం ఎనీ అందరికీ ఇది ఇంకా ఇంకా మనకి ఈ బ్లోటింగ్ ఈ డైజెషన్ సరిగా అవకపో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు అందరూ చేయొచ్చు జింజర్ అల్లం ముక్కు ఉంటుందా అల్లం ముక్క సన్నగా కోసుకొని దాని మీద రాక్ సాల్ట్ వేసుకొని తినేసి ఇది యాక్చువల్ చాలా చాలా మంచి టిప్ హర్బల్ టీస్ ఉంటాయి చాలా బాగా పని చేస్తాయి సోంపు చాలా మంచిది తిన్నాక ఇలాంటివి చాలా ఉంటాయి జగర్ ఇలా మనం ర్యాండమ్ గా పది పదిహేను చెప్పగలుగుతాం కానీ మన దగ్గర వస్తే ఇంకొంచెం బెటర్ వేలో ఓకే అయితే స్కిన్ డిసీజెస్ కూడా వస్తాయని విన్నానండి నేను గ్యాస్ వస్తాయి స్కిన్ జగర్ ప్రతిది ఎవ్రీ హెల్త్ గట్టి మీకు ఒక బ్యూటిఫుల్ విషయం చెప్పాలా ఇప్పుడు నా హెల్త్ బాలేదు నా గట్ హెల్త్ అస్సలు బాగాలేదు నా పక్కన కూడా ఎఫెక్ట్ అవుతుంది ఓ మై ఎంత బ్యూటిఫుల్ విషయం చూసారా మనము ఇప్పుడు మనం చుట్టూ ఎవరితో ఉంటున్నామో అదే మనము మనం ఎవరితో పాజిటివ్ గా ఉంటున్నాం పాజిటివ్ సేమ్ హెల్త్ కూడా అంతే అండ్ ఇది పాజి ఏమంటారు ఇది యోగిక్ వేలోనే కాదు సైంటిఫిక్ వేలో కూడా గట్ హెల్త్ గుడ్ బ్యాక్టీరియా అంత ఇంపార్టెంట్ అట్లా ఉంటుంది తర్వాత పెరుగు మజ్జిగ ఇవి రెగ్యులర్ గా తీసుకోవాలి మిల్క్ కూడా ఎక్కువ తీసుకోవాలని వింటూ ఉంటాను అది ఎంత వరకు కరెక్ట్ అండి మిల్క్ మిల్క్ కాదా ప్రోబయాటిక్స్ ప్రీబయోటిక్స్ ఇవన్నీ మంచి సో పెరుగు మజ్జిగ రెగ్యులర్ గా తీసుకోవాలి ఇంకా చాలా ఉంటాయి స్లీప్ మీద ఏమైనా ఎఫెక్ట్ పడుతుంది ఫుడ్స్ స్లీప్ 100% ఉంటుంది స్లీప్ స్ట్రెస్ ఇంకా మీరు అన్ని ప్రాబ్లమ్స్ లో వేసుకోండి అన్ని ఇట్లా టిక్ కొట్టాల్సింది ఇట్లా మనం ఫ్లో చార్ట్ డ్రా తీస్తే స్లీప్ ఇన్సోమ్నియా స్ట్రెస్ అన్ని ఎవ్రీథింగ్ స్ట్రెస్ ఉంటే రాదు ఓకే అసలు గట్ హెల్త్ అవ్వటానికి రీజన్స్ ఏంటి సాహితి గారు ఎందుకు అవుతుంది మిస్టేక్స్ లైఫ్ స్టైల్ మిస్టేక్స్ నచ్చినట్టు తినడము ఈ ప్రాసెస్డ్ ఫుడ్ జగరు మొత్తం మార్కెటింగ్ ఇండస్ట్రీ వచ్చి అన్యాయం చేసి పడేస్తున్నారు అన్ని అన్యాయం చేస్తున్నారు ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు మీరు జంక్ తినాలనిపించింది ఫ్రెష్గా ఎప్పుడైనా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ట్వంటీ డేస్కి ఒకసారి ఫ్యామిలీతో ఎంజాయ్ ఏం పర్వాలేదు కానీ ప్రాసెస్డ్ ఫుడ్స్ ఈ ప్యాకేజింగ్ ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో హండ్రెడ్ పర్సెంట్ అవాయిడ్ అంటే ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే జగన్ ఎవ్రీథింగ్ ఈస్ బికమింగ్ కమర్షియల్ అంటే ఎట్లా అంటే పది కిలోలు తగ్గిస్తాను మీరు దాంట్లో చాక్లెట్లు తినండి బిర్యానీలు తినండి ప్యాకెట్లు తినండి తింటే వెయిట్ లాస్ అవుతారు కాదనట్లా హెల్త్ ఏది చెప్తున్నాను కదా హెల్త్ తోటి ఎవ్వనికి పని లేదు ఇక్కడ వెయిట్ లాస్ ఏ కావాలి అది హెల్దీగా అవుతున్నామా లేకుంటే మనం ఎలా ఎలా ఆలోచన లేదు అట్ ది ఎండ్ ఆఫ్ ది డే వెయిట్ లాస్ లోకల్ సీజనల్ ట్రెడిషనల్ అంటారు అంటే ఇప్పుడు మనం ఇక్కడ పుట్టాం మనకి ఇదే ఫుడ్ పడుతుంది మనకి ఫుడ్ చాలా మంచిది అందుకని యూజువల్లీ షిఫ్ట్ అయ్యి వేరే కంట్రీ వెళ్ళినప్పుడు కొంచెం చాలా ఉంటుంది మన ఫుడ్ ఇప్పుడు మీ ఇంట్లో చేసినట్టు మా ఇంట్లో ఉండవు మా ఇంట్లో చేసినట్టు వాళ్ళ ఇంట్లో ఉండదు మారుతూనే ఉంటుంది సో ఎవరీ ట్రెడిషనల్ వే ఆఫ్ కుకింగ్ కూడా ఉంటది అన్నీ తినాలి మితంగా తినాలి ముందు ఒకప్పుడు ఎలా తిన్నామో ఇప్పుడున్న నాలెడ్జ్ ని యూస్ చేసుకుని ఇంకొంచెం బాగా తినాలి అంతే ప్లస్ మనం అర్లీగా కంప్లీట్ చేసాలి డైజెషన్ కి వన్ ఆఫ్ ది బెస్ట్ టిప్స్ చేయగలరు సిక్స్ థర్టీ డిన్నర్ అంతే నిద్రకి డైజెషన్ కి రెండింటికి స్ట్రెస్ కి నిద్రకి డైజెషన్ కి పొట్టకి అన్నిటికి సో ఆసనాస్ మనము వీడియోలో లింక్ ఇచ్చేది దీనికి సంబంధించి గ్యాస్ కి సంబంధించి ఒక గట్ హెల్త్ కి సంబంధించి ఈ డైజెషన్ చేసిన ప్రతి వీడియో మిలియన్స్ వ్యూస్ అవును అవును వాళ్ళే కామెంట్స్ లో పెడుతున్నారు ఇది నేను ఇన్ని రోజులు ట్రై చేశాను ఫిఫ్టీన్ డేస్ నాకు చాలా బెటర్ అయింది అని సూపర్ కదా రైట్ థ్యాంక్ యూ అండి నమస్తే సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి